సమగ్ర కులగణనపై cmrevanth reddy సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో చేపట్టిన సమగ్ర ఇంటింటి సర్వే దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించిందని అన్నారు. తెలంగాణలో చేపట్టిన సర్వేకు జాతీయ స్థాయిలో ప్రశంసలు అందుతున్నాయని అన్నారు. ఈ సందర్భంగా సర్వే విజయవంతంగా చేపట్టిన అధికారులను సీఎం అభినందించారు. అనంతరం సర్వేకు సంబంధించిన ముసాయిదా సిద్ధమైందని అధికారులు అన్నారు. పూర్తి నివేదికను ఫిబ్రవరి రెండవ తేదీలోగా కేబినెట్ సబ్ కమిటీకి అందజేస్తామని పేర్కొన్నారు. ఢిల్లీలోని విజయ్ చౌక్లో రిపబ్లిక్ డే తర్వాత మూడో రోజు ముగింపు వేడుకలు ఘనంగా జరిగాయి. బీటింగ్ రీట్రీట్ వేడుకల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ పాల్గొన్నారు. ఈ వేడుకల్లో కేంద్ర మంత్రులతో పాటు వివిధ త్రివిధ దళాల అధిపతులు పాల్గొన్నారు. త్రివిధ దళాలు చేసిన ఇండియా మ్యాప్, జాతీయ జెండా ఆకారం అందరూ ఆకర్షించాయి. ట్యాంక్ బండ్ బోట్ల దగ్ధం ఘటనపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పందించారు. యువకుడు అజయ్ కుటుంబానికి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు ఆయన. దీంతో బాధిత ఫ్యామిలీ గాంధీ ఆసుపత్రి వద్ద ఆందోళన విరమించింది. మరోవైపు అజయ్ మృతదేహానికి పోస్టుమార్టం పూర్తి అయింది. అజయ్ మృతదేహాన్ని పోలీసులు నాగారానికి తరలించారు. తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికలకు నగారా మోగింది. రెండు రాష్ట్రాల్లో మొత్తం ఆరు స్థానాలకు ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. తెలంగాణలో ఖాళీ కానున్న మూడు ఎమ్మెల్సీ స్థానాలకు తెలంగాణ ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఒక గ్రాడ్యుయేట్, రెండు టీచర్స్ ఎమ్మెల్సీ స్థానాలకు ఫిబ్రవరి ఇరవై ఏడున ఎన్నికలు నిర్వహించనున్నట్లు ఎన్నికల సంఘం తెలిపింది. మార్చి మూడున ఫలితాలు వెల్లడించనున్నట్లు ప్రకటించింది. ఫిబ్రవరి మూడున ఎన్నికల నిర్వహణకు సంబంధించి నోటిఫికేషన్ జారీ చేయనున్నట్లు తెలిపింది. ఫిబ్రవరి మూడు నుంచి పది వరకు నామినేషన్లు స్వీకరించనున్నట్లు వెల్లడించింది. రేపు జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం జరగనుంది. దీనికోసం అన్ని పార్టీల కార్పొరేటర్లు అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నారు. నిన్న ఏ పార్టీకి ఆ పార్టీ సమావేశాలు ఏర్పాటు చేసుకున్నాయి. ఈ సందర్భంగా కౌన్సిల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై ఆయా పార్టీల ముఖ్య లీడర్లు దిశానిర్దేశం చేశారు. కౌన్సిల్లో ప్రశ్నించడానికి కార్పొరేటర్లు నూట ఇరవై ఐదు ప్రశ్నలివ్వగా అధికారులు ఇరవై ఒకటి ప్రశ్నలకే ఆమోదం తెలిపారు. దీంతో మిగతా వాటితో పాటు సమస్యలపై నిలదీయాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్ నుంచి గెలుపొందిన మేయర్ గద్వాల్ విజయలక్ష్మి కాంగ్రెస్ సర్కార్ ఏర్పడిన తర్వాత అధికార పార్టీలో చేరారు. దీంతో స్టాండింగ్ కమిటీ సభ్యులు బీఆర్ఎస్, ఎంఐఎంకి చెందిన వారే ఉండడంతో మేయర్కు మద్దతిచ్చే వారి సంఖ్య తక్కువగానే ఉంది. వైసీపీ నేత మాజీ ఎంపీ నందిగం సురేష్ జైలు నుంచి విడుదలయ్యారు. నూట నలభై ఐదు రోజులుగా ఆయన జైల్లో ఉంటున్నారు. వెలగపూడికి చెందిన మరియమ్మ అనే మహిళ హత్య కేసులో గుంటూరు కోర్టు ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. అయితే నిన్న షూరిటీలు సమర్పించడంలో ఆలస్యం కావడంతో ఈ రోజు ఉదయం ఆయన జైలు అధికారులు విడుదల చేశారు. పదివేల పూచికత్తును సమర్పించాలని ఆయనను కోర్టు ఆదేశించింది. కోర్టు ఆదేశాల మేరకు ఆయన పూచికత్తును సమర్పించారు. నందిగం సురేష్ ప్రస్తుతం కాలర్ బోన్ నొప్పితో బాధపడుతున్నారు. వైద్య చికిత్స కోసం ఆయన బెయిల్ పిటిషన్ దాఖలు చేయగా కోర్టు ఆయనకు బెయిల్ ఇచ్చింది.
ఎల్లుండి నుంచి పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు జరగనున్నాయి. రేపు ఉదయం పదకొండున్నరకు అఖిలపక్ష సమావేశం నిర్వహించనున్నారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలో అఖిలపక్ష భేటీ కానుంది. పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ప్రవేశపెట్టే పలు బిల్లులు, ప్రభుత్వం బిజినెస్ పై అఖిలపక్షానికి కేంద్రం వివరించనుంది. పార్లమెంటు సమావేశాలు సజావుగా సాగేందుకు సహకరించాలని ప్రభుత్వం కోరనుంది. పార్లమెంటు సమావేశాల ఉభయ సభల ప్రారంభోత్సవాన్ని ఉద్దేశించి రాష్ట్రపతి ముర్ము ప్రసంగించనున్నారు. ఫిబ్రవరి నెల ఒకటవ తేదీన ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరు మండలం దొమ్మేరులో పర్యటించనున్నారు. ముఖ్యమంత్రి పర్యటన పురస్కరించుకుని దొమ్మేరు గ్రామంలో అధికారులు ఏర్పాట్లను పరిశీలించారు. కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, జిల్లా S P D Narasimhakishore, Kovvur R D O తదితరులు ముఖ్యమంత్రి పర్యటించే ప్రాంతాలను పరిశీలించారు. సభ ఏర్పాట్లను పర్యవేక్షించారు. లబ్ధిదారులకు సీఎం చంద్రబాబు పెన్షన్ అందజేయనున్నారు. అనంతరం దొమ్మేరు గ్రామంలో ముఖ్యమంత్రి రచ్చబండ కార్యక్రమంలో పాల్గొననున్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ గద్దర్కి పద్మశ్రీ అవార్డులపై చేసిన వ్యాఖ్యలకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారు. తెలంగాణ ఉద్యమంలో తన కాలికి గజ్జ కట్టి ఊరూరు తిరిగి ప్రత్యేక రాష్ట్ర ఆవశ్యకతను గద్దర్ ప్రజలకు చాటి చెప్పి వారిలో చైతన్యాన్ని నింపారని గుర్తు చేశారు. చనిపోయే వరకు ప్రజా సమస్యలపైనే పోరాటం చేసిన వ్యక్తి అని గుర్తు చేశారు. బాధ్యతాయుతమైన కేంద్ర మంత్రి పదవిలో ఉండి ఓ మహోన్నత వ్యక్తిపై అలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని మంత్రి కోమటిరెడ్డి ఫైర్ అయ్యారు. A P deputy C M Pawan Kalyan కీలక నిర్ణయం తీసుకున్నారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూముల ఆక్రమణలపై విచారణకు ఆదేశించారు. చిత్తూరు జిల్లా మంగళంపేట సమీపంలోని అడవుల్లో భూ ఆక్రమణల వ్యవహారంలో పెద్దిరెడ్డిపై ఆరోపణలున్నాయి. దీంతో అటవీ శాఖ ఉన్నతాధికారులకు పవన్ ఆదేశాలు జారీ చేశారు. విచారించి పీసీపీఎఫ్ కు నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. అడవులను ఏ విధంగా ధ్వంసం చేశారో విచారణ చేపట్టాలని అధికారులను పవన్ ఆదేశించారు. పుంగనూరు నియోజకవర్గం పరిధిలో ఉన్న అటవీ భూముల వివరాలు, వాటి రికార్డులను పరిశీలించి ఆక్రమణల నివేదిక ఇవ్వాలని సూచించారు. భక్తులకు సీఎం యోగి ఆదిత్యనాథ్ విజ్ఞప్తి చేశారు. గంగామాతకు సమీపంలోని ఘాట్ వద్ద స్నానాలు చేయాలని విన్నవించారు. త్రివేణి సంగమం కేంద్రం వైపు వెళ్లి మొక్కులు చెల్లించడానికి ఎవరు వెళ్లొద్దంటూ భక్తులకు విన్నవించారు. అమృత స్నానం కోసం చాలా ఘాట్లు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. అక్కడ స్నానాలు చేయాలని, కుంభమేళాలో ప్రచారం చేయాలని అధికారులకు సూచించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ బహిరంగ లేఖ రాశారు. రైతు భరోసా, ఆత్మీయ భరోసా, ఇళ్లు, రేషన్ కార్డుల అంశంపై ఈ లేఖ రాశారు. అర్హులందరికీ పథకాలు అందకపోవడం దారుణమని ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన డెబ్బై లక్షల మంది రైతులు ఉంటే ఇప్పటి వరకు అరవై ఐదు లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బు జమ చేయకపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో పది లక్షల మంది వరకు వ్యవసాయ కూలీలు ఉన్నారని, కానీ తొమ్మిది లక్షల డెబ్బై తొమ్మిది వేల మంది ఖాతాలు ఇప్పటిదాకా డబ్బులు వేయలేదని ఆయన విమర్శించారు.
పాఠశాల విద్యలో గత వైసీపీ ప్రభుత్వం అనాలోచితంగా తీసుకువచ్చిన జీవో నూట పదిహేడు ఉపసంహరణపై క్షేత్రస్థాయిలో ఉపాధ్యాయులు, వివిధ సంఘాల నుంచి అభిప్రాయ సేకరణ చేయాలన్నారు మంత్రి లోకేష్. ఆ తర్వాత అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారాన్ని సూచించాలని అధికారులను ఆదేశించారు. జీవో నూట పదిహేడు ఉపసంహరణపై ఆయా జిల్లాల కలెక్టర్ల ఆధ్వర్యంలో క్షేత్రస్థాయిలో పాఠశాల విద్యా డైరెక్టర్ నిర్వహించిన సన్నాహక సమావేశాలలో వచ్చిన అభిప్రాయాలను, సూచనలను అధికారులు మంత్రికి వివరించారు. ఆయా సూచనలను పరిగణలోనికి తీసుకుని ఏ విద్యార్థి డ్రాపౌట్ అవ్వకుండా చర్యలు చేపట్టాలని మంత్రి ఆదేశించారు. ప్రతి శనివారం నో బ్యాగ్ డేగా ప్రకటించి విద్యార్థులకు కో కరికులం యాక్టివిటీస్ రూపొందించాలని మంత్రి ఆదేశించారు. బాపట్ల జిల్లా చీరాల మండలం దేవాంగపురిలో పల్లె పండుగ కార్యక్రమంలో మంత్రి కొలుసు పార్థసారథి పాల్గొన్నారు. గ్రామంలో నలభై ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్లను మంత్రి పార్థసారథి, ఎమ్మెల్యే కొండయ్య ప్రారంభించారు. చీరాల అంటే గుర్తుకొచ్చేది చేనేతలన్నారు మంత్రి పార్థసారథి. అగ్గిపెట్టెలో పట్టేంత చీరను తయారు చేసిన ఘనత మన చేనేతలదే అని అన్నారు. చేనేతలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించి చేనేతలను అన్ని విధాలా కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందని మంత్రి అన్నారు. గత పాలనలో రాష్ట్రం ఆర్థిక వ్యవస్థను వైసీపీ చిన్నాభిన్నంగా మార్చిందని ఆరోపించారు. ప్రస్తుతం రాష్ట్రానికి ఒక్క రూపాయి అప్పు పుట్టే పరిస్థితి లేదని అన్నారు. వరంగల్ నగరంలో మంత్రి కొండా సురేఖ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఐదు డివిజన్లలో సీసీ రోడ్ల నిర్మాణం, డ్రైనేజీ పనుల కోసం కోటిన్నర రూపాయల వ్యయంతో నిర్మించనున్న అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు మంత్రి. గత ప్రభుత్వ హయాంలో ఏమీ అభివృద్ధి చేయలేదని ఆమె విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులకు రుణమాఫీ, ఫ్రీ బస్, అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అందించిందని ఆమె తెలిపారు. మహాకుంభ్ తొక్కిసలాట ఘటనలో స్పెషల్ ఫోర్స్ రంగంలోకి దిగింది. రద్దీని కంట్రోల్ చేసేందుకు ప్రత్యేక బందోబస్తును ఏర్పాటు చేశారు అధికారులు. మరోవైపు సీఎం యోగి నివాసంలో ఉన్నత స్థాయి సమీక్ష కొనసాగుతుంది. ఉన్నతాధికారులకు సీఎం యోగి ఆదిత్యనాథ్ పలు అంశాలపై సూచనలు చేశారు. ప్రయాగ్రాజ్ లో జరిగిన తొక్కిసలాట ఘటనపై సీఎం యోగి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటనపై ఎప్పటికప్పుడు సమీక్ష జరుపుతున్నట్లు ప్రకటించారు. ప్రయాగ్రాజ్ సెక్టార్ టూలో తొక్కిసలాట జరిగిందని తెలిపారు. తొక్కిసలాట ఘటనపై ప్రధాని మోదీ నాలుగు సార్లు ఫోన్ చేశారని, ఎప్పటికప్పుడు సమీక్ష జరుపుతున్నారని తెలిపారు. కర్నూలు జిల్లా కోసిగి మండలం అధికారులందరూ ప్రోటోకాల్ పాటిస్తూ రాజకీయాలకు అతీతంగా పనిచేయాలన్నారు ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి. అర్హులైన పేదలందరికీ పథకాలు అందించాలన్నారు. ఎంపీపీ ఈరన్న అధ్యక్షతన ఎంపీడీఓ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మండల సర్వసభ్య సమావేశానికి మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వైసీపీ ప్రభుత్వంలో కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందించామన్నారు. మండలంలో త్రాగునీరు, పారిశుద్ధ్యం, ఆరోగ్యం తదితర వాటిపై ప్రజా సమస్యలను దృష్టిలో పెట్టుకుని పనిచేయాలని అధికారులకు సూచించారు.
ప్రయాగ్రాజ్ ఘటనపై ప్రధాని మోదీ విచారం వ్యక్తం చేశారు. ప్రాణాలు కోల్పోయిన భక్తుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. గాయపడిన భక్తులు త్వరగా కోలుకోవాలని ప్రధాని ఆకాంక్షించారు. సహాయ చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయన్న మోదీ యూపీ సీఎం ఆదిత్యనాథ్తో ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నానని తెలిపారు. టెలికాం ప్రభుత్వ రంగాలలో పోస్టల్ ఒక మేజర్ పార్టుగా ఉందన్నారు కేంద్ర మంత్రి పెమ్మసాని. పోస్టల్ డిపార్ట్మెంట్ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల నష్టాలలో ఉందన్నారు ఆయన. డిపార్ట్మెంటల్ గా ఆదాయం తక్కువ, వ్యయం ఎక్కువ ఉందని వెల్లడించారు. నష్టాలలో నుండి లాభాలలోకి తీసుకొని వచ్చేందుకు గ్రామ స్థాయి నుండి డాక్ సేవల కోసం అధికారులు, ఉద్యోగస్తులు అభిప్రాయాలు సేకరిస్తున్నట్టు పెమ్మసాని తెలిపారు. గ్రౌండ్ రిపోర్ట్ తీసుకుని ముందుకు వెళ్లే విధంగా ప్రతిపాదనలు సేకరిస్తున్నామన్నారు. ఎల్లుండి టీటీడీ పాలక మండలి సమావేశం జరగనుంది. ఫిబ్రవరి నాలుగున రథసప్తమిని పురస్కరించుకుని పాలక మండలి భేటీ కానుంది. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు అధ్యక్షతన రథసప్తమి ఏర్పాట్లపై సభ్యులు, అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. భక్తులకు కల్పించాల్సిన సదుపాయాలు, సౌకర్యాలపై చైర్మన్ బీఆర్ నాయుడు అధికారులకు పలు సూచనలు చేయనున్నారు. రథసప్తమి నాడు ఏడు వాహనాలపై భక్తులకు దర్శనమివ్వనున్నారు శ్రీవారు. జనవరి ఎనిమిదిన తిరుపతి తోపులాట ఘటనను దృష్టిలో ఉంచుకుని అధికారులు పటిష్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు సీఎంగా టెరాసాఫ్ట్ సంస్థపై ఒత్తిడి తెచ్చారన్న అభియోగాలపై గత ప్రభుత్వం కేసు పెట్టిందని, టెరాసాఫ్ట్ ఎండీ వేమూరి హరిప్రసాద్ తప్పుడు కేసులు పెట్టి వేధించారని ఫైబర్ నెట్ చైర్మన్ జీవీ రెడ్డి అన్నారు. కులాల ప్రాతిపాదికన చంద్రబాబును ఇరికించేందుకు జగన్ అక్రమ కేసు పెట్టించారని, చంద్రబాబుపై తప్పుడు ఫిర్యాదులు చేసి ఆయనను అక్రమంగా కేసులో ఇరికించారని మండిపడ్డారు. కేంద్ర రాష్ట్ర మంత్రులు అధికారులతో కలిసి జిల్లాను అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నారని అన్నారు మంత్రి కందుల దుర్గేష్. రైతుకు సంపూర్ణ సహకారం అందించడానికి కూటమి ప్రభుత్వం ముందుందన్నారు. ప్రభుత్వంలో మూడు ప్రధాన పార్టీలు కలిసి సమిష్టిగా పనిచేస్తున్నాయన్నారు. కౌలు రైతులకు కావలసిన రుణ సదుపాయాలపై బ్యాంకర్స్ తో మాట్లాడడం జరుగుతుందన్నారు. నగర అభివృద్ధిపై కూడా కొన్ని సమస్యలు చర్చకు వచ్చాయని వాటిపై కూడా దృష్టి పెడతామని తెలియజేశారు. ప్రభుత్వం ఇప్పుడే కుదుట పడుతుందన్నారు దుర్గేష్. నాగర్ కర్నూలు జిల్లా ఇర్విన్ గ్రామాన్ని మండలంగా ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డికి వినతి పత్రం అందజేశారు గ్రామస్తులు. ఇర్విన్ గ్రామాన్ని మండల కేంద్రంగా చేయడానికి అన్ని అర్హతలు ఉన్నాయని గ్రామస్తులు ఎమ్మెల్యేకి తెలిపారు. గత ప్రభుత్వం గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించినా నేటికి ఏర్పాటు చేయలేదని తెలిపారు గ్రామస్తులు. ఇర్విన్ గ్రామాన్ని ప్రజల సౌలభ్యం కోసం మండలంగా ప్రకటించాలని ఎమ్మెల్యేను కోరారు. ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేసే మండలాలతో తమ గ్రామాన్ని చేర్చాలని ఈ విషయంపై ఎమ్మెల్యే స్పందించి ప్రత్యేక చొరవ తీసుకోవాలని కోరారు.
ఆదోని మండలంలో గత ఐదు వారాలుగా పెండింగ్లో ఉన్న ఉపాధి హామీ బకాయిలను తక్షణమే చెల్లించాలని ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు లింగన్న, మండల కార్యదర్శి రామాంజనేయులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మండలంలో ఇప్పటికే గ్రామాలు ఖాళీ అవుతుంటే ఇక్కడే పనులు కల్పిస్తామని చెబుతున్న అధికారులు వేతనాలు చెల్లించడంలో మాత్రం నిర్లక్ష్యంగా ఉన్నారని అన్నారు. చట్టంలో చెప్పినట్లుగా పనిచేసిన పద్నాలుగు రోజుల లోపల వేతనాలు ఇవ్వాల్సి ఉన్నా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఉపాధి హామీ కూలీలను నిర్లక్ష్యం చేస్తుందని విమర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే ఉపాధి హామీ వేతనాలు ఇవ్వాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున కూలీలతో కలిసి ఆందోళన చేపడతామని హెచ్చరించారు. శ్రీశైలం నియోజకవర్గంలోని పలు గ్రామాలకు చెందిన బాధిత లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మంజూరైన నలభై ఐదు లక్షల రూపాయలను ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి అందించారు. యాభై మంది లబ్ధిదారులకు చెక్కుల రూపంలో పంపిణీ చేశారు ఎమ్మెల్యే. వివిధ రోగాలతో బాధపడుతూ సీఎం సహాయ నిధికి ఆర్థిక సాయం కోసం దరఖాస్తు చేసుకున్న బాధితులందరికీ ఎమ్మెల్యే మంజూరు చేయించి పంపిణీ చేసినట్లు బాధితులు తెలిపారు. ఈ అనారోగ్య బాధితులకు కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందని ఎమ్మెల్యే తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి హరీష్ రావు నిప్పులు చెరిగారు. ప్రజాపాలన అంటివి, సీఎం క్యాంపు ఆఫీసులో ప్రజా దర్బార్ అంటివి, ప్రతిరోజు ప్రజలు కలుస్తా అంటివి, కానీ ఏడాది కాలంగా ప్రజలకు ముఖం చాటేస్తివి అంటూ విమర్శించారు. అయితే జూబ్లీ హిల్స్ ప్యాలెస్ నుంచి లేదంటే కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి కాంగ్రెస్ మార్కు ప్రజాపాలన కొనసాగుతుందన్నారు హరీష్ రావు. ఇక పోలీస్ పహారా మధ్య గ్రామ సభలు, పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ప్రభుత్వ నిర్ణయాలు తీసుకుంటున్నారని హరీష్ రావు మండిపడ్డారు. అండర్ నైన్టీన్ మహిళల ప్రపంచ కప్ లో సెంచరీ చేసిన తొలి మహిళగా తెలంగాణ అమ్మాయి త్రిషా గొంగిడి రికార్డు సృష్టించింది. త్రిష అద్భుత ప్రదర్శన పట్ల బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్, హరీష్ రావు హర్షం వ్యక్తం చేశారు. అండర్ నైన్టీన్ మహిళల ప్రపంచ కప్ లో అద్భుతమైన ఫీట్ సాధించిందని కొనియాడారు. దేశ గౌరవాన్ని పెంచడంతో పాటు తెలంగాణ ఖ్యాతిని ప్రపంచ దేశాల్లో మారుమోగేలా చేశావని ప్రశంసించారు. భవిష్యత్తులో టీమిండియా మహిళా క్రికెట్ జట్టు కెప్టెన్ గా చూస్తామని ఆశిస్తున్నానని కేటీఆర్ పేర్కొన్నారు. త్రిష అద్భుతంగా రాణించిందని మాజీ మంత్రి హరీష్ రావు ప్రశంసించారు. ఆమె అద్భుత ప్రదర్శన అందరినీ గర్వపడేలా చేసిందని పేర్కొన్నారు. తర్వాతి తరానికి త్రిష రోల్ మోడల్ గా నిలుస్తుందని పేర్కొన్నారు హరీష్ రావు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలంలోని బ్రహ్మ సమేద్యంలో చొల్లంగి అమావాస్య చోళంగి అమావాస్య వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా సముద్ర తీరానికి భక్తులు పోటెత్తారు. బ్రహ్మదేవుడు లింగ రూపంలో కొలువై కాలభైరవుడు క్షేత్ర పాలకుడుగా ఉన్న ఈ పుణ్యక్షేత్రం అతి మహమానిత్వమైనదిగా భక్తులు భావిస్తారు. సంతానం కలుగని మహిళలు రాత్రి గుడి ఆవరణలో తడిబట్టలతో నిద్రిస్తే బ్రహ్మదేవుడు కలలో దర్శనమిచ్చి వారికి పుత్ర సాఫల్యం కలుగుతుందని భక్తులు ప్రగాఢ విశ్వాసం. రాత్రి జాగారం తర్వాత సముద్ర స్నానం చేసి బ్రహ్మదేవుని దర్శించుకుంటారు. తమ కోరికలు నెరవేరిన భక్తులు కొబ్బరి మొక్కులను ఆలయ సమీపంలో నాటి మొక్కులు చెల్లించుకోవడం ఆనవాయితీ.
కృష్ణా జిల్లా గుడివాడలో జాతీయ రహదారి భద్రత మహోత్సవాల సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. గుడివాడ పోలీసులు lorry drivers and transporters welfare association ఆధ్వర్యంలో ఈ ర్యాలీ సాగింది. ఆటోనగర్ నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ బొమ్మలూరు గ్రామానికి సమీపంలోని లారీ స్టాండ్ వరకు నిర్వహించారు. పగలు రాత్రి తేడా లేకుండా లారీలు విపరీతమైన వేగంతో వెళ్తుంటాయని లారీ డ్రైవర్లు నెమ్మదిగా వాహనాన్ని నడిపి ప్రాణాలు కాపాడుకోవాలని కోరారు డీఎస్పీ. హైదరాబాద్ మెట్రో సేవలు ఉదయం కాసేపు నిలిచిపోయాయి. సాంకేతిక సమస్యతో మెట్రో ట్రైన్ బేగంపేటలో కాసేపు నిలిచిపోయింది. నిత్యం రద్దీగా ఉండే మెట్రో సేవలు నిలిచిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. డ్యూటీ టైమింగ్స్ వేళ మెట్రో స్టేషన్లు రద్దీగా ఉంటాయి. ఇలాంటి సమయంలో బేగంపేటలో మెట్రో ట్రైన్ సాంకేతిక సమస్యకు గురి కావడం ఉద్యోగులను ఇబ్బందికి గురిచేసింది. కాకినాడ జిల్లాలో IT అధికారుల దాడులు కలకలం రేపుతున్నాయి. సత్యం బాలాజీ రైస్ ఇండస్ట్రీస్ సంబంధించిన మేనేజర్ అశోక్ ఇంట్లో అధికారులు తనిఖీలు చేశారు. అలాగే సంస్థ కార్యాలయం రాయ్పూర్లోనూ తనిఖీలు జరిగినట్టు సమాచారం. గత ఐదు సంవత్సరాల కాలంలో కాకినాడ పోర్టు నుంచి పీడీఎస్ బియ్యాన్ని విదేశాలకు ఎగుమతులు చేస్తున్నారన్న ఆరోపణలతో IT సోదాలు జరిగాయి. ఇటీవల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కాకినాడలో షిప్ ను సీజ్ చేయాలని ఆదేశాలు ఇచ్చిన నౌకలో పెద్ద ఎత్తున రేషన్ బియ్యాన్ని సత్యం బాలాజీ సంస్థ ఎగుమతి చేస్తున్నట్టుగా ఆధారాలు దొరికాయి. ఈ నేపథ్యంలో IT అధికారులు సోదాలు నిర్వహించినట్టు సమాచారం. ఏలూరు జిల్లా పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయంలోని ప్రోటోకాల్ కార్యాలయం, వైకుంఠ క్యూ కాంప్లెక్స్ ఇతర ముఖ్యమైన ప్రదేశాల్లో క్యూఆర్ కోడ్లను దేవస్థానం అధికారులు ఏర్పాటు చేశారు. ఆలయ దర్శనంపై భక్తుల అభిప్రాయం తెలుసుకునేందుకు దేవాదాయ శాఖ అధికారుల ఆదేశాలతో క్యూఆర్ కోడ్లను ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోని మిగిలిన ప్రధాన దేవాలయాలైన విజయవాడ, అన్నవరం, సింహాచలం, శ్రీశైలం, శ్రీకాళహస్తి, కాణిపాకం ఆలయాల్లో సైతం ఈ క్యూఆర్ కోడ్లను ఏర్పాటు చేసి ఆలయ దర్శనంపై సర్వే నిర్వహిస్తున్నారు. కరెంట్ బిల్ చెల్లించాలని అడిగినందుకు లైన్మెన్ పై దాడికి పాల్పడ్డాడు ఓ వ్యక్తి. మౌలాలి సెక్షన్ ఆఫీసులో పనిచేస్తున్న సురేష్ అనే లైన్మెన్ పై ఇర్ఫాన్ అనే వ్యక్తి దాడికి పాల్పడ్డాడు. ఈ సంఘటన మౌలాలి డివిజన్ పరిధిలోనే ఆర్టీసీ కాలనీలో చోటు చేసుకుంది. గతంలో కూడా మౌలాలిలో ఇలాంటి సంఘటన చోటు చేసుకుంది. విద్యుత్ అధికారుల ఫిర్యాదు మేరకు మల్కాజ్గిరి పోలీసులు కేసు నమోదు చేశారు. మన కడప స్వచ్ఛ కడప కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ సిబ్బంది స్వచ్ఛత కార్యక్రమాన్ని చేపట్టారు. ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఆధ్వర్యంలో వారానికి రెండు వార్డులను ఎంపిక చేసి సిబ్బంది మొత్తం ఆ వార్డులో పరిశుభ్రత కార్యక్రమాలను చేపడుతున్నారు. మోడీ గారు ఇచ్చిన స్వచ్ఛ భారత్ స్ఫూర్తితో సీఎం చంద్రబాబు స్వచ్ఛ ఆంధ్ర నినాదంతో తమంతా స్వచ్ఛ కడప కోసం పాటు పడుతున్నామని ఎమ్మెల్యే మాధవిరెడ్డి అన్నారు. చెత్త నిర్వహణ, చెత్త సేకరణ, డ్రైనేజీ కాలువల పూడిక తీత పనులను చేపడుతున్నామన్నారు.
తిరుమలలో అధికారులు విస్తృత తనిఖీలు చేపట్టారు. పోలీసులు, ఆర్డీఓ అధికారులు ముమ్మర తనిఖీలు నిర్వహించారు. నిబంధనలు పాటించని వారిపై అధికారులు కొరడా జులిపిస్తున్నారు. పన్నెండు వాహనాలకు నలభై ఏడు వేల ఐదు వందల జరిమానా విధించారు. వేణుగోపాలస్వామి ఆలయం వద్ద డ్రైవర్లకు ట్రాఫిక్ సీఐ నిబంధనలపై అవగాహన కల్పించారు. భక్తులతో మర్యాదపూర్వకంగా నడుచుకోవాలన్నారు. సిద్దిపేట జిల్లా కోహెడలో ప్రతాపరుద్ర లక్ష్మీ నరసింహ సింగరాయ జాతర వైభవంగా జరుగుతుంది. ప్రతి ఏటా పుష్య అమావాస్యన ఒకే రోజు ఈ జాతర జరగడం విశేషం. కొండ సోరికలల్లో ఉన్న స్వామివారిని అధిక సంఖ్యలో భక్తులు దర్శించుకుంటున్నారు. సింగరాయ గుట్టల సోరికలల్లో వెలిసిన నరసింహస్వామిని భక్తులు కొంగు బంగారంగా కొలుస్తారు. కోహెడ మండలంలోనే బస్వాపూర్, కూరెళ్ల, గుండారెడ్డిపల్లి, తంగళ్లపల్లి గ్రామాల మధ్యన ఉన్న గుట్టల్లో కొలువైన నరసింహస్వామిని దర్శించుకోవడానికి ఇరుకైన దారిగుండా కాలినడకనే భక్తులు వెళ్తారు. సింగరాయ జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వాహకులు, అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. విద్యుత్ వినియోగం పెరుగుతున్న కారణంగా ఇటు ప్రభుత్వాలకు కూడా పెనుభారంగా మారింది. దీంతో కేంద్ర ప్రభుత్వం సౌరశక్తిని వినియోగించుకునే విధంగా సబ్సిడీలపై రాయితీని కల్పించడం జరుగుతుంది. అందులో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన విజయ భాస్కర్ సౌరశక్తి విద్యుత్ ద్వారా జీరో బిల్ పొందడం జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం గుర్తించి వారికి రిపబ్లిక్ డే రోజున ఢిల్లీలో సన్మానం జరిగింది. అంతేకాకుండా తెలంగాణ సౌర విద్యుత్ వినియోగదారునిగా ఎంపిక చేయడంపై కాకుండా ప్రతి నెల సౌరశక్తి ద్వారా తాను కలిగే లాభాలను నలుగురికి వివరించే విధంగా బ్రాండ్ అంబాసిడర్ను చేసింది. కర్నూలు జిల్లా ఆదోనిలో జాతీయ రహదారి మాసోత్సవాల సందర్భంగా పోలీసులు రోడ్డు భద్రతపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, డీఎస్పీ హేమలత, పోలీస్ సిబ్బంది ర్యాలీలో పాల్గొన్నారు. వాహనదారులకు రహదారి భద్రత నియమాల గురించి అవగాహన కల్పించారు. వాహనదారులు తప్పనిసరిగా సీట్ బెల్ట్, హెల్మెట్ ధరిస్తూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని సూచించారు డీఎస్పీ హేమలత. ముఖ్యంగా యువత బైక్ పైన వెళ్లేటప్పుడు అతివేగం తగ్గించుకొని బైక్ రైడ్ చేయాలని, లేని ఎడల కఠిన శిక్షలు తప్పవని డీఎస్పీ హెచ్చరించారు. జాతీయ రహదారి భద్రత మాసోత్సవాలలో భాగంగా నిర్మల్ జిల్లా కేంద్రంలోని మినీ స్టేడియంలో సడక్ సురక్ష అభియాన్ కార్యక్రమం జరిగింది. జిల్లా రవాణా శాఖ అధికారుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, జిల్లా ఎస్పీ జానకి షర్మిల, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రత నియమాలను పాటించాలని, నియమాలను పాటిస్తేనే మనం సురక్షితంగా ఇంటికి చేరుకుంటామని అన్నారు. మన భద్రత పైననే మన కుటుంబం ఆధారపడి ఉందన్నారు. డ్రైవింగ్ చేసేటప్పుడు బైక్ పై వెళ్లే వాళ్ళు హెల్మెట్ మాడాలని, అతివేగం తగ్గించుకోవాలని సూచించారు. నాగర్ కర్నూలు జిల్లాలో వీధి కుక్కల పెరుగుదలను నియంత్రించడానికి యానిమల్ బర్త్ కేర్ సెంటర్ను ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి, అదనపు కలెక్టర్ దేవా సహాయంతో కలిసి జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ప్రారంభించారు. మున్సిపాలిటీ పరిధిలో పట్టణ ప్రగతి నిధుల ద్వారా అరవై లక్షల రూపాయల వ్యయంతో కేర్ను నిర్మించామన్నారు. యానిమల్ బర్త్ కేర్ సెంటర్లో వైద్య సేవలతో భాగంగా వీధి కుక్కలను పట్టుకుని జనన నియంత్రణ ఆపరేషన్లు, రేబీస్, పార్వో వైరస్, డిస్టెంపర్ వంటి వ్యాధుల నిరోధక టీకాలు, ఆరోగ్య పరీక్షలు అందించనున్నట్లు కలెక్టర్ తెలిపారు. స్టెరిలైజేషన్ ఆపరేషన్ చేసి తిరిగి వాటిని వాటి సహజ జీవావరణంలో వదిలే విధానాన్ని అమలు చేస్తారని కలెక్టర్ తెలిపారు. కృష్ణా జిల్లా గుడివాడలో వీకేఆర్ అండ్ విఎన్బి ఇంజనీరింగ్ కళాశాలలో ర్యాగింగ్, సైబర్ క్రైమ్, డ్రగ్స్ పై పోలీసులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Gudivada division deputy superintendent of police Shri Dheeraj Vinil విద్యార్థులకు ర్యాగింగ్ యొక్క అనార్థాలను గురించి వివరించారు. కళాశాలలో ర్యాగింగ్ పేరుతో తోటి విద్యార్థులను మానసికంగా, శారీరకంగా వేధిస్తే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామన్నారు. ప్రతి విద్యార్థి తమ బంగారు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ర్యాగింగ్ కు దూరంగా ఉండాలని సూచించారు. నంద్యాల శివారులో దారి దోపిడీ దొంగలు రెచ్చిపోయారు. స్థానిక పట్టణంలోని రైతునగర్ వద్ద వాహనదారుడిపై దారి దోపిడీ చేసి నగదు, బంగారు ఎత్తుకెళ్లారు. కారుపై దాడి చేసి డ్రైవర్ ప్రభాస్ పై కత్తులు, కర్రలతో దాడి చేసి గాయపరిచారు. ముసుగు ధరించి దారి దోపిడీ చేసినట్లు బాధితుడు తెలిపాడు. బాధితుడు నంద్యాల సర్వజన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. విషయం తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ పోలీస్ స్టేషన్లో ఎస్పీ తనిఖీలు నిర్వహించారు. వార్షిక తనిఖీలలో భాగంగా పోలీస్ స్టేషన్లోని రికార్డులను పరిశీలించారు ఎస్పీ. స్టేషన్ పనితీరు తనిఖీ చేసి రిసెప్షన్ కౌంటర్తో పాటు రైటర్ రూమ్ రికార్డులను, సీసీ కెమెరాల నిర్వహణను, కంప్యూటర్లో డేటాను పరిశీలించారు. మహిళా సంరక్షణ, సైబర్ క్రైమ్ నియంత్రణకు చేపట్టిన సంస్కరణలు, కమ్యూనిటీ పోలీసింగ్ ద్వారా జవాబుదారీతనంలో కూడిన సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. సైబర్ నేరాల గురించి గ్రామాలలోనూ కళాశాలల్లోనూ విరివిగా అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. నేరాల నియంత్రణలో సీసీ కెమెరాల పాత్ర ఎనలేనిదని, ప్రస్తుతం అవనిగడ్డ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న సీసీ కెమెరాలు కాకుండా మరికొన్ని సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నట్లు ఎస్పీ తెలిపారు. ఇన్సూరెన్స్ డబ్బు కోసం సొంత చెల్లినే కాటికి పంపాడు ఓ దుర్మార్గుడు. ప్రకాశం జిల్లా పొదిలి మండలం కాటూరివారిపాలెంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది ఈ ఘటన. పునుగోడుకు చెందిన సంధ్య పెళ్లై భర్తతో విడాకులు తీసుకుని అన్న దగ్గరే ఉంటుంది. అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే అన్న మాలపాటి అశోక్ కుమార్ అప్పుల ఊబిలో కూరుకుపోయాడు. అప్పుల్లో నుంచి బయటపడేందుకు ప్లాన్ ప్రకారం చెల్లెలు సంధ్యపై కోటి రూపాయలకు ఇన్సూరెన్స్ చేయించాడు. ఈ ఘటనపై విచారణ చేస్తున్న పోలీసులకు అన్నపై డౌట్ వచ్చింది. విచారణ చేపట్టగా అశోక్ తానే హత్య చేసినట్లు ఒప్పుకున్నాడు. దీంతో నిందితుడిని అరెస్ట్ చేశారు. గచ్చిబౌలిలో వ్యభిచార గృహంపై మాదాపూర్ ఎస్ఓటీ, హెచ్టీఎఫ్ పోలీసులు దాడి చేసి పలువురిని అదుపులోకి తీసుకున్నారు. గౌలిదొడ్డి టీఎన్జీఓస్ కాలనీలో ఓ యువకుడు కెన్యా, టాంజానియా, బ్యాంకాక్ విదేశీ అమ్మాయిలతో వ్యభిచారం నిర్వహిస్తున్నాడు. సమాచారం అందుకున్న ఎస్ఓటీ, హెచ్టీఎఫ్ పోలీసులు వ్యభిచార గృహంపై దాడి చేసి తొమ్మిది మంది ఫారిన్ అమ్మాయిలను అదుపులోకి తీసుకున్నారు. నిర్వాహకుడి కోసం గాలింపు చర్యలను ముమ్మరం చేశారు.
దొంగతనాలకు పాల్పడితే సొంత ఆస్తులను కూడా కేసులో అటాచ్ చేస్తామని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలియజేశారు. ఏడు దొంగతనాల కేసులో ఇద్దరిని అరెస్టు చేశామన్నారు ఎస్పీ. మొత్తం ఈ కేసులో ముగ్గురిని ముద్దాయిలుగా తేల్చామని, ఇద్దరిని అరెస్టు చేశామని, ఒకరు పరారీలో ఉన్నట్లు తెలిపారు. అరెస్టైన వారు ఆకుల శ్రీను, నాగదాసరి మహేష్లుగా గుర్తించామని అన్నారు. వీరిద్దరికి తోడు అల్లుళ్ళు అల్లుళ్ళు ఉన్నారన్నారు జిల్లా ఎస్పీ. వీరిద్దరూ డ్రైవర్లుగా పనిచేస్తున్నారని, గుంటూరు, కృష్ణా జిల్లాలలో వీరు దొంగతనాలకు పాల్పడుతున్నారని తెలిపారు. వీరి నుండి సుమారు మూడు వందల పద్దెనిమిది గ్రాముల బంగారం, ఒకటి పాయింట్ ఐదు కేజీల వెండి, బైక్ స్వాధీనం చేసుకున్నారు. మంత్రి సీతక్క ఎమ్మెల్యే స్టిక్కర్ వేసుకుని తిరుగుతున్న కారుపై విచారణ జరపాలని కోరుతూ ములుగు ఎస్ఐకి ములుగు జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు వంగ రవి యాదవ్ వినతి పత్రం అందజేశారు. T S zero two F B eight two three nine అను నెంబర్ కారు కలిగిన వ్యక్తి దాసరి రవి, తండ్రి ఆగయ్య ములుగు జిల్లాలో అక్రమంగా ములుగు సీతక్క స్టిక్కర్ వేసుకుని తిరుగుతున్న కారును ఎవరైనా చూస్తే వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని కోరారు. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం అప్పరాజుపల్లి గ్రామంలో రేషన్ బియ్యాన్ని పట్టుకున్నారు. రాజరాజేశ్వరి రైస్ మిల్లులో పక్కా సమాచారం మేరకు ఒక లారీ నాలుగు వందల ముప్పై బస్తాలు పీడీఎస్ బియ్యం, రెండు బైకులపై మిల్లుకు తీసుకొచ్చిన రెండు వందల యాభై క్వింటాళ్ల రేషన్ బియ్యం స్వాధీనం చేసుకున్నారు. O S D task force Prabhakar Rao ఆధ్వర్యంలో దాడులు నిర్వహించి స్వాధీనపరుచుకున్నారు. గూడూరు మండలం అప్పరాజుపల్లి గ్రామంలోని రాజరాజేశ్వరి రైస్ మిల్ గత ఆరు నెలల క్రితం అధికారులు సీజ్ చేశారు. అదే మిల్లు నుండి మరో మిల్లు పేరుతో రాత్రి పన్నెండు గంటలకు తరలిస్తున్న లారీ లోడ్ దాదాపు నాలుగు వందల ముప్పై బస్తాల రేషన్ బియ్యం బస్తాలను స్వాధీనపరుచుకున్నారు. హుస్సేన్ సాగర్ బోటు ప్రమాదంలో మరణాల సంఖ్య రెండుకు చేరింది. హుస్సేన్ సాగర్ లో గల్లంతైన అజయ్ మృతదేహం లభ్యమైంది. ఈ నెల ఇరవై ఆరున భారతమాతకు హారతి కార్యక్రమంలో సందర్భంగా అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పడవలకు మంటలు అందుకోవడం అంటుకోవడంతో చూసి అజయ్ హుస్సేన్ సాగర్ లోకి దూకాడు. హుస్సేన్ సాగర్ లో అజయ్ కోసం డిఆర్ఎఫ్ సిబ్బంది నలభై ఐదు గంటల పాటు గాలించి మృతదేహాన్ని వెలికితీసింది. అజయ్ మృతదేహం సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రికి తరలించారు. గాంధీ ఆసుపత్రి ఎదుట అజయ్ బంధువులు ఆందోళన చేపట్టారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పందించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని గాంధీనగర్లో చోరీకి పాల్పడేందుకు వచ్చిన వ్యక్తిని స్థానికులు పట్టుకున్నారు. తెల్లవారుజామున గుర్తు తెలియని వ్యక్తి చేతులకు గ్లౌజులు, ముఖంపై టవల్ వేసుకుని ఓ ఇంటి తాళం పగలగొట్టి దొంగతనానికి పాల్పడగా కాలనీవాసులు దొంగను పట్టుకుని చెట్టుకు కట్టేసి పోలీసులకు అప్పగించారు. తిరుమల తొలి గడప దేవుని గడపలో వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. నిన్న సాయంత్రం అంకుర అర్పణతో మొదలైన బ్రహ్మోత్సవాలలో భాగంగా ఉదయం ధ్వజారోహణం నిర్వహించారు. తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ బ్రహ్మోత్సవాలలో రోజుకొక వాహనంపై స్వామివారు మాడవీధులలో తిరుగుతూ భక్తులకు దర్శనమిస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో జరిగే ఈ బ్రహ్మోత్సవాలను తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు.